శారీ మొత్తం చూడొచ్చు, బ్యాంబూ క్రష్
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. మొత్తం సిరోస్కి వర్క్ ఉంటుంది.
శారీ మొత్తం.
టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ కూడా ఉంది, వీవింగ్ బార్డర్.
ఓకే,
టోటల్గా కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా లాస్ట్ దాకా బార్డర్ ఉంటుంది. టోటల్గా వీవింగ్ వర్క్ ఉంటుంది అండి. ఇదంతా సిరోస్కి వర్క్, కొంగు షోల్డర్లో ఫుల్గా వర్క్ వస్తుంది.
అవును
మొత్తం శారీల లుక్ చూడండి ఎంత బాగుందో. వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఇస్తున్నాం.
అవును.
కట్ వర్క్ ఫుల్గా వస్తుంది, ప్లస్ బూటీస్ కూడా ఉంటాయి.
సో ఈ వర్క్ అయితే మీకు ఎంత కట్టినా కూడా శారీ పోదండి.
పోదు పోదు. ప్లస్ జరీ బూటీస్ కూడా ఉంటాయి వీవింగ్లో, జరీ బార్డర్. మొత్తం కట్ బ్రాస్ వచ్చి దాని మీద మీకు ఫాయిల్ కూడా ఉందండి.
బ్యూటిఫుల్గా వచ్చేసి. అవును, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ ఆన్లైన్లో యూట్యూబ్లో ఫస్ట్ టైం ఈ వెరైటీ రావడం కూడా.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagansha sarees warehouse దగ్గర నుంచి న్యూ క్రియేషన్స్లో వెరైటీస్ అయితే మీకు ఈ రోజు వీడియోలో చూడొచ్చండి. మంచిగా వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, ఫ్యాన్సీ రకాల్లో మీకు చక్కగా తక్కువ రేట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి వెరైటీస్ మీరు ఎవరందరూ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్గా వీడియో అనేది లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే సార్, మరి ఈరోజు వెరైటీస్ రకాలు రేట్స్ ఎలా ఉంటాయి?
ఓకే, అన్ని డిఫరెంట్ కొత్త కలెక్షన్ అండి. మొత్తం అన్ని న్యూ మోడల్స్ ఉన్నాయి. ఇంకొక మాటలో చెప్పాలంటే వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఉన్నాయి.
Okay sir,
ఒక్కసారి మళ్ళీ మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వస్తుంది మీకు మదీనా సర్కిల్కి. ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagansha sarees warehouse. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు అండి.
ఓకే సార్.
మేడం ఈరోజు ఫస్ట్ ఐటమ్ నేను బంబు క్రష్లో
ఏంటి సార్ ఫస్ట్ పెట్టేశారు bamboo crush with gap border, digital print,
big border. అంటే యాక్చువల్గా ఇది ముందు మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చింది.
ఈజీగా. అవును,
అందులో మనం కొత్త డిజైన్ తెచ్చాం అనమాట.
Okay ఓకే.
Plus heavy big border కూడా. ఇక్కడ చూడండి డిజైన్ కొంగు ఎలా ఉంటుంది చూడండి. ఇది ఇలాగా కొంగు వస్తుందండి.
పళ్ళు శారీ మొత్తం చూడొచ్చు, బ్యాంబూ క్రష్ విత్ మంచిగా మంచి colour combinations, heavy border and blouse కూడా కాంట్రాస్ట్లో వస్తుంది.
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్
Okay sir,
plus colour matching. Colours అన్ని పెస్టల్లో న్యూ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి.
okay
కలర్ చార్ట్ అయితే సూపర్. ఇచ్చోండి టోటల్గా మీకు ఇందులో ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
ఓకే సార్.
మీకు ఇందులో క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుంది. ఇది మీకు ప్రైస్ విత్ క్యాట్లాగ్ బుక్తో only three sixty five rupees, అరవై ఐదు రూపాయలు ఫస్ట్లో పెట్స్.
మూడు వందల అరవై ఐదు రూపాయలకి. అందుకే ఫస్ట్లో పెట్టేశారండి, మంచి ధమాకా ఆఫర్ ఇచ్చేసారు.
మేడం ఇక్కడ డోలా జరీ బార్డర్ జరీ చెక్స్ లో బండల్స్ ఉన్నాయి.
సో ఈరోజు ఏంటి సార్? ఓకే
ఇవన్నీ కూడానా ఏ బండల్ అయినా తీసుకోండి, ఎయిట్ పీస్ బండల్ ఉంటుంది. Eight colours, eight different different designs వస్తాయి.
ఓకే,
ఇవన్నీ only two fifty rupees, two fifty special offer.
two fifty, రెండు వందల యాభై రూపాయలండి. డోలా విత్ జరీ చెక్స్.
Dola with zari check,
ఇందులో అన్ని బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. టెన్ పీసెసా ఎయిటా sir?
చిన్న ఆఫర్, Eight pieces, చిన్న offer two Fifty.
Eight pieces only two fifty. Okay, ఇంకా బిగ్ ఆఫర్ ఇస్తారండి, చిన్న ఆఫర్లోనే అంత ఇచ్చేసారు.
తర్వాత బిగ్ ఆఫర్ ఇస్తాం మీకు. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి.
ఓకే,
చాలా బాగుంటుంది. బార్డర్ అంతా వీవింగ్ జరీలో ఉంటుందండి, లేస్ బార్డర్ అనమాట.
ఓకే,
మొత్తం సిరోస్కి వర్క్ ఉంటుంది.
శారీ మొత్తం.
చాలా బాగుంటుందండి concept design new. Plus blouse కూడా ఫ్యాన్సీ జరీ వీవింగ్ Lines ఉన్నాయి బ్లౌజ్కి.
Okay, and బ్లౌజ్ మీకు ఫ్యాన్సీ ఇచ్చేసారు ఇట్లా fancy. Okay sir.
Plus ఇందులో కలర్స్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇందులో మీకు మొత్తం ఎన్ని ఉన్నాయంటే సిక్స్ అండి, చిన్న సెట్టే, Six colours matching set ఉందండి.
Okay sir.
ఇలా చూసుకోవచ్చు, టోటల్గా సిక్స్ కలర్స్.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
Two ninety rupees, రెండు వందల తొంభై.
two నైంటీయా? తొంభై రూపాయలండి. నిజంగా ఈరోజు అంతా షాకింగ్లో ఉన్నాయి ఫస్ట్ త్రీ వెరైటీస్ కూడా.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ప్లస్ ఈ బార్డర్
సో మీకు ఫస్ట్లో చెప్పాం కదా, మంచి ఫ్యాన్సీ రకాలు కూడా మంచిగా మీకు న్యూ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ తీసుకొచ్చేసారని.
చూడండి, ఇది ఇలా కొంగు వస్తుందండి.
చూడండి కలంకారీ
చూడండి, ఇదంతా టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ కూడా ఉంది, వీవింగ్ బార్డర్. ప్లస్ శారీలో ఉన్న డిజైన్ చాలా బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు బ్లాక్ కలర్లో. ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఇంది మీకు ఈ ఐటమ్ ఇందులో రెడ్ ఉందండి, బ్లాక్ కూడా ఉంది.
ఓకే,
రెడ్ ప్లస్ బ్లాక్ మీకు ప్యాక్ బండల్స్ చూపించి రేట్ చెప్తాను, వెయిట్ చేయండి.
ఆహా, <laughs> ఓకే ఓకే, సస్పెన్స్ పెట్టేశారు.
వీడియో చూస్తూ ఉండండి, రేట్ తెలియాలంటే వీడియో చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఫెండి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
ఫెండి సిల్క్లో మగ్గం వర్క్ బార్డర్ చూడండి, టూ సైడ్స్ కూడా మగ్గం వర్క్ బార్డర్ వస్తుందండి ఆల్ ఓవర్.
అవును, టూ సైడ్స్ కూడా మగ్గం వర్క్. ఓకే,
టోటల్గా కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా లాస్ట్ దాకా బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది.
అండ్ మనకి బ్లౌజ్ రన్నింగ్ సార్?
ఆ బ్లౌజ్ రన్నింగ్ వచ్చి మీకు బార్డర్ వచ్చేస్తుంది అండి.
ఓకే,
ఈ ఫెండిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. బా గ్రీన్ కలరు చూడండి, గ్రే,
గ్రీన్ చాలా బాగుంది, అన్నీ బాగున్నాయండి, మంచి కలర్స్.
అన్ని ఫ్యాన్సీ సిక్స్ కలర్స్ ఉన్నాయండి చూడండి.
ఓకే, సో ఇట్లా కలర్ కాంబినేషన్స్. మరి ప్రైస్ సార్ ఇది?
Only five forty rupees, five forty pure Fendi ఫ్యాబ్రిక్లోని.
five forty, ఐదు వందల నలభై. బయట చాలా కాస్ట్ ఉన్నాయండి ఆ sarees.
చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది.
అవును.
నెక్స్ట్ ఐటమ్ మీకు చాలా బాగుంటుందండి. క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో మీకు జరీ, ఇది గ్లిట్టర్ జరీ అండి.
ఓకే, గ్లిటర్.
గ్లిట్టర్ జరీలో మనం డిజిటల్ ప్రింట్లో ఎలా వస్తుంది డిజైన్, ఆ డిజైన్ దీని మీద తెచ్చామన్నమాట మీ గురించి.
అచ్చా, ఓకే. సో చూడొచ్చు.
చాలా బాగుంటుంది ఇది కూడా. మొత్తం sari look, design, quality plus blouse.
Okay sir, blouse కూడా ఇలా ఇచ్చేసారు. ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి అన్ని. మీకు ఇందులో ఎన్ని ఉన్నాయంటే eight colours with catalogue combo box ప్యాకింగ్లో two fifty nine rupees, రెండు వందల యాభై తొమ్మిది మంచి బాక్స్.
eight. ఆహా, ఓకే, తక్కువ రేట్లో మంచి బాక్స్ ఐటమ్ ఇచ్చేసారు. మరి నెక్స్ట్ కూడా చూసుకుంటే వర్క్ శారీ అండి ఇది కూడా.
మీరు ఫెండీ చూసారు కదండి, ఫెండీలో క్రషింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది.
అవును.
ఇందులో మొత్తం షైనింగ్ ఉంటుంది.
అచ్చా, ఓకే, వర్క్.
ప్లస్ ఇదంతా వర్క్ అనమాట. ప్లస్ సిరోస్కి వర్క్ కూడా ఇది చూడండి.
ఓకే,
టోటల్గా వీవింగ్ వర్క్ ఉంటుందండి ఇదంతా సిరోస్కి వర్క్.
అవును.
కొంగు షోల్డర్లో ఫుల్గా వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ షైనింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీకు సేమ్ టోన్ టు టోన్ వచ్చి ఫుల్గా వర్క్ ప్లస్ బుట్టీస్ కూడా ఉంటాయి ఇందులో చూసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే సార్,
ఇది చూడండి, చాలా బాగుంటుందండి
బ్లౌజ్ మొత్తం వర్క్ ఇచ్చేసారు.
వర్క్ ఇచ్చారు. ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్.
చూడండి, మొత్తం ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా డిఫరెంట్. చూడండి, ఇందులో మీకు ఇది గ్రేలో డార్క్ అండి, చాలా బాగుంది.
Okay, six six colours ఇచ్చారంటే.
మెరూన్ కలర్ చూడండి, మెరూన్ కూడా బాగుంది కలర్. టోటల్గా సిక్స్ అండి, సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ది చిన్న సెట్. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు.
ఆరు వందల ఇరవై రూపాయలు అంతే. సో నెక్స్ట్ అయితే ఇదొక new colour matching, new fabric, new design కూడా.
ప్లస్ న్యూ బార్డర్ కూడా, బార్డర్ చూడండి ఎంత బాగుందో, జరీ అండి మొత్తం చాలా బాగుంటుంది.
ఓకే, అవును, ఇట్లా.
జరీలో డబల్ జరీ ఉంది, weaving double zari border plus కొంగిది మొత్తం శారీల లుక్ చూడండి ఎంత బాగుందో.
okay, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారు ఈ విధంగా బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్లో ఉంటుంది దానికి.
Okay sir.
Plus ఇందులో కలర్స్, కలర్స్ అన్ని ఫ్యాన్సీ ఉన్నాయండి, different and pastel colours.
Okay,
చిన్న సెట్ అండి ఇది కూడా, six colours matching set, six colours only,
six colours. Okay sir. మరి ఇది న్యూ ఫ్యాబ్రిక్, న్యూ బోర్డర్. మరి కాస్ట్ ఎంతకి ఇస్తున్నారు sir?
four sixty rupees, నాలుగు వందల అరవై.
four సిక్స్టీయా? ఓకే
దేవదాస్ కలర్లో మీకు వైలెట్ బార్డర్ అండి ఇది.
ఓకే,
ప్లస్ ఇందులో మనం ఈసారి వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఇస్తున్నాం.
అవును.
కట్ వర్క్ ఫుల్గా వస్తుంది, ప్లస్ బుట్టీస్ కూడా ఉంటాయి.
సో ఈ వర్క్ అయితే మీకు ఎంత కట్టినా కూడా శారీ పోదండి, ఎందుకంటే మొత్తం జరీ వచ్చింది, నీట్ వర్క్, పోదు.
పోదు పోదు చూడండి, ఎంత వాష్ చేసినా పోదు. ఇంకా బ్లౌజ్ కూడా మీకు సేమ్ బార్డర్ కలర్దే వస్తుందండి, వైలెట్ బ్లౌజ్. ఇంక ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్లో సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ అండి ఇది చూడండి.
ఓకే, అవును.
ప్లస్ ఇందులో వచ్చే సింగిల్ సింగిల్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే సార్.
అంటే బండల్ మీకు టెన్ పీస్ ఎయిట్ పీస్ది ఉంటుంది, బండల్ తీసుకోవచ్చు, లేకపోతే మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు.
అన్ని పీసెస్ కూడా తీసేసుకోవచ్చు.
స్పెషల్గా యూనిఫామ్ సెక్షన్లో ఇందులో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి మీకు మా స్టోర్లోని.
ఓకే
ఇది price only to only five sixty nine rupees.
sir, seven fifty అట్లా కదా?
Seven fifty అట్లా ఉండేది, ఫైవ్ సిక్స్టీ నైన్కి తెచ్చిస్తాం మీకు.
అంతే, చాలా తక్కువకి తెచ్చి, అంటే మీరు సెవెన్ ఫిఫ్టీకి అమ్ముకోండి అని ఆ రేటుకి ఇచ్చేస్తున్నారు
మళ్ళీ ఫుల్ వర్క్ కూడా అమ్ముకోండి. అది మీరు మార్కెట్లో ఉన్న హోల్సేల్ రేట్కి మీరు అమ్ముకోవాలా మేడం.
అంతే.
ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి, ప్లస్ జరీ బూటీస్ కూడా ఉంటాయి వీవింగ్లో, జరీ బార్డర్ ప్లస్ కొంగుకి టజల్స్ కూడా వస్తాయి చూడండి ఇలాగా, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే.
కలర్ కాంబినేషన్ చూడండి, కొత్త colour combination, fancy fabric, fancy blouse, plus
అవును. Okay, and మీకు blouse కూడా వచ్చేసరికి బెనారసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వచ్చేసిందండి వర్క్ అయితే.
all over ఆల్ ఓవర్ అండి, జాలంతా పూ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలాగా బ్లౌజ్ ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్, అన్ని ఫ్యాన్సీ అండ్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి.
ఓకే, ఈరోజు సెట్లన్నీ చిన్న సెట్టే తెచ్చేసారు సార్, మీకు ఆరు కలర్ల సెట్టే సార్.
అన్ని సిక్స్ సిక్స్. మాకా చెల్లెలకి ఏంటంటే ఎయిట్ ఉంటే కొంచెం కష్టం అవుతుంది సేల్ చేయడానికి, అందుకే మేము ఫోర్ సిక్స్ అలా చేసేస్తామండి.
అవును. ఓకే,
అక్కడే చేయించేస్తాం, ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అయినప్పుడే చెప్పేస్తాం. మాకు మెయిన్ సిక్స్ కలర్స్ మేము సెలెక్ట్ చేసి తయారు చేస్తాం అనమాట. మీకు ఈజీగా సేల్ అవ్వాలి మీ దగ్గరకు వచ్చిన తర్వాత.
అవును.
ఇది price only six ten rupees, పది రూపాయలు.
ఆరు వందల పది. Okay sir.
Next fabric చాలా న్యూ అండి, మొత్తం క్వాలిటీ కూడా న్యూ, ఫ్యాబ్రిక్ కూడా న్యూ, డిజైన్ కూడా చాలా బాగా లేటెస్ట్ న్యూ డిజైన్ అండి ఇది.
ఓకే,
చూడండి బ్రాసోలో మీకు ఫ్యాబ్రిక్ హెవీ చాలా హెవీ. చూడండి ఎలా ఉందో. మొత్తం కట్ బ్రాస్ వచ్చి దాని మీద మీకు ఫాయిల్ కూడా ఉందండి.
బ్యూటిఫుల్గా వచ్చేసి. అవును,
ఫాయిల్ వచ్చి మొత్తం డిజైనర్ ఐటమ్, చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో అసలుకి శారీ.
చూడండి, అది బ్లౌజ్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా.
అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఓకే సార్, ఇందులో కలర్స్ కూడా చూసుకుంటే మీకు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి మొత్తము.
అన్ని డిఫరెంట్, చాలా బాగుంటాయి కలర్స్ అయితే.
ఓకే,
చూడండి మొత్తం కలర్ మ్యాచింగ్ టోటల్గా ఇందులో సిక్స్, ఇందులో ఎయిట్ ఉన్నాయండి.
ఎయిట్. ఓకే, ఎయిట్ వచ్చినా కూడా ఎయిట్ కూడా బాగున్నాయండి.
న్యూ ఎయిట్ కూడా టాప్లో టాప్ కలర్స్ ఇవి.
ఓకే
అన్నీ కూడా fancy and new collection, new colours, new model plus new variety, చాలా బాగుంటుందండి.
ఓకే సార్,
ఇది మీకు price only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై అంతే. Okay sir.
Next fancy collection చూపిస్తా. ఇక్కడ చెప్పాను కదండి మీకు రెడ్ అండ్ బ్లాక్ మీకు బండల్స్ చూపించుకోండి.
అవును,
ఇందులో బ్లాక్ కూడా ఉంది, రెడ్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి.
ఇదిగో. ఓకే, క్వాంటిటీ కూడా ఉంది. ఓకే,
ఇదంతా క్వాంటిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది price only three thirty five rupees, three thirty five.
three thirty five. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చే ఫ్యాబ్రిక్ అండి అది.
అవును, ఈరోజు మేడం చాలా సూపర్ క్వాలిటీ క్రేప్ జార్జెట్లో మీకు చాప్ డై ఐటమ్ చూడండి, కాంట్రాస్ట్ మ్యాచ్.
Okay sir. అచ్చా, ఓకే.
ఈ ఫ్లవరింగ్ డిజైనింగ్ కూడా కొత్తలో కొత్త డిజైన్ చూడండి. మ్యాచింగ్ మోడల్ వెరైటీ ఎంత బాగుంటుందో చూడండి, సూపర్లో సూపర్.
వావ్, నిజంగా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. టూ సైడ్స్ కూడా బోర్డర్స్ కానీ అసలు ఫినిషింగ్, కలర్, డిజైన్ చూస్తే మీరే చెప్పేస్తారండి.
షైనింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.
అవును, అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
బ్లౌజ్
ఇందులో కలర్స్ చూసుకుంటే ఇంకా సూపర్ అంటారు.
మేడం కలర్స్ అయితే ఎయిట్ కలర్స్ చూపిస్తా మీకు. ఫోర్ ఫోర్ రూపీస్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది అనమాట. ఫోర్ ఫోర్ తీసుకోవచ్చు, తీసుకోవచ్చు, చాలా బాగుంటుందండి ఇది.
అచ్చా, ఫోర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓకే సార్.
సూపర్లో సూపర్ మోడల్. టోటల్గా ఇందులో మీకు ఎన్ని ఉన్నాయంటే ఎయిట్ కలర్స్ కదండి. ఫోర్ ఫోర్ది మా దగ్గర సెట్ ఉంటుంది, ఆల్రెడీగా రెడీగా సెట్ ఉంటుంది ఫోర్ పీస్ది.
ఓకే
మీరు ఫోర్ ఫోర్ పీస్ది సెట్ తీసుకోవచ్చు.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
ఇది only one thousand eighty rupees, thousand eighty rupees
Thousand eighty అంటే ఈజీగా మీరైతే టూ థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా.
చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు సూపర్లో సూపర్ క్రేప్ జార్జెట్లోనే చాలా ఫ్యాన్సీ వెరైటీ అండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఇలాగా మీకు చూడండి
వావ్, మొత్తము చక్కగా మీకు చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కొంగు నుంచి ఇలా చూపిద్దాం, అర్థమవుతుంది ఇంకా.
ఓకే, ఇట్లా వచ్చేసింది.
ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు అండి.
అవును, open border, అది కూడా parrots వచ్చింది, మధ్యలో జరీ లైన్స్.
Two sides open border, parrot ప్యారెట్స్ వచ్చాయి. ప్యారెట్స్ కూడా కొమ్మల మొక్కలు చెట్ల మీద నించున్నాయి అనమాట, చెట్టు మీద నించున్నాయి ప్యారెట్స్.
ఓకే
ఇందులో మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే,
బ్లౌజ్లో కూడా చూడండి ఎలా ఉందో మోడల్. మొత్తం మీ contrast matching plus free big size blouse, హ్యాండ్స్కి మగ్గం వర్క్ ఉంటుందండి.
హ్యాండ్స్కి మగ్గం వర్క్ ఇచ్చేసారు బంచెస్ లాగా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు.
ఇది చూడండి ఇవన్నీ కలర్స్.
చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
టోటల్గా ఇందులో మీకు సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
ఇది price only eight thirty rupees, eight thirty ముప్పై రూపాయలు మేడం.
Eight thirty, ఎనిమిది వందల ముప్పై రూపాయలు అంతేనండి. అండ్ నెక్స్ట్
కొత్త ఐటమ్ ఇప్పుడే వచ్చింది జస్ట్. చాలా new fabric, new design, colours అయితే అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి.
ఇక్కడ ఇందులో స్పెషాలిటీ ఏముందో చూపిస్తా. ఇప్పటి వరకు రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది మీకు ఈ ఆన్లైన్లో, యూట్యూబ్లో ఫస్ట్ టైం ఈ వెరైటీ రావడం కూడా.
ఓకే.
ఎందుకంటే ఇది సింథటిక్ పైన మీకు ఫ్యాన్సీ పట్టు లాంటి వెరైటీ అండి.
ఓకే.
మొత్తం ఎలిఫెంట్ డిజైన్ చూడండి, ఇలా వీవింగ్లో ఉంది.
బోర్డర్లో
పైన కిందనేమో బిగ్ బార్డర్, పైన చూడండి అదే ఎలిఫెంట్ది చిన్న బార్డర్.
చిన్నగా వచ్చింది.
అంటే కిందనేమో మీకు అమ్మ నాన్న ఉన్నారు, పైన పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉన్నారంటారు. ఓకే.
చూడండి చాలా బాగుంటుందండి ఇది కూడా. కొంగు చూడండి ఇందులో చూడండి, మధ్యలో జరీ బూటీస్
ఆహా, అసలు కలర్, ఫ్యాబ్రిక్, జరీ బుట్, అసలు డిజైనే డిఫరెంట్ ఉంది సార్.
డిఫరెంట్ డిఫరెంట్.
కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పవసరం లేదు, చాలా స్మూత్ ఉంది అండ్
మధ్యలో ఎలా ఉంటాయి జరీ బూటీస్, బ్లౌజ్లో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతాయి.
క్లియర్గా అర్థమైపోతాయి. సూపర్ ఉంది సార్ నిజంగా.
చూడండి అలా ఉంటాయి. చాలా కొత్త క్రియేషన్, మోడల్ కూడా కొత్తది, క్రియేషన్ కూడా కొత్తదండి. ప్లస్ ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, అన్ని ఫ్యాన్సీ అండ్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. చూడండి వస్తాయి కదండి, ఎయిట్ వచ్చాయి, చాలా ఉంది, ఎయిట్ కూడా బాగున్నాయి.
అవును, ఎయిట్ కూడా మీకు చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇటువంటి కొత్త క్రియేషన్స్ వచ్చినప్పుడు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
చేసుకోవచ్చు మేడం. ఒక కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, ఓల్డ్ కలర్ అన్ని న్యూ కలర్స్ మీకు, అన్ని new colours.
అవును, న్యూ కలర్స్.
Main open border, weaving, zari బూటా, పైన కూడా హెవీ ప్రింట్ ఉంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ జరీ బూటా కూడా మీకు.
మరి ఇంత స్పెషల్గా ఉంది సార్. మరి cost
Thousand plus market rate, Lagan Shah rate only five ninety rupees pouch packing మీకు ఫైవ్ నైంటీ ఈ sarees.
ఫైవ్ నైంటీయా ఈ శారీ? నిజంగా అండి, అసలు ఇలాంటి రేట్లు దొరకాలంటే లగన్షాలోనే సాధ్యమైతే మీ అందరికీ.
అంటే ఇలాంటి రేట్లే కాకుండా ఇంకా రకాలు కూడా, వెరైటీస్ కూడా, మోడల్స్ కూడా డైలీ కొత్తవి కావాలా, డైలీ కొత్త కొత్త రకాలు కావాలా, మీ బిజినెస్ డెవలప్ అయ్యేలాంటి రకాలు కావాలి, మీ బిజినెస్లో బాగా ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు కావాలంటే మరి ఇంకా వెయిట్ చేయకుండా తొందరగా వచ్చేయండి మా లగన్ షా సారీస్ వేర్ హౌస్కి.
అవును. సో మీకు కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా, మరి నెక్స్ట్ కూడా ఇంకా పెద్ద ఆఫర్స్ అయ్యో ఇస్తారంట. మరి ఆ నెక్స్ట్ వీడియో వరకు మీరు వెయిట్ చేయకుండా ఈ రోజు వీడియోలో మీకు ఐటమ్స్ అన్నీ నచ్చినాయి. చాలా తక్కువ రేట్లో మంచి న్యూ క్రియేషన్ కూడా తీసుకొచ్చేసారండి. ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏంటంటే కొంచెం ఆన్లైన్కి బిజీ వస్తుంది అనుకున్నప్పుడు మీకు స్క్రీన్ మీద ఫోర్ నెంబర్స్ ఇస్తున్నాం. ఫోర్ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా వాట్సాప్లో స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకో.
స్క్రీన్ షాట్ పెట్టేయండి తొందరగా. మీరు వీడియో కాలింగ్ గురించి వెయిట్ చేయవద్దు. మీకు డౌట్ ఉంటే వీడియో కాల్ చేయండి. లగన్ షా sarees పైన డౌట్ ఉంటే, లేకపోతే మీరు వాట్సాప్ పెట్టండి, ఈ వెరైటీస్ కావాలా ఫాస్ట్గా బిల్ పెట్టేస్తారు, ప్యాక్ చేసి పంపించేస్తారు.
Okay sir.
Okay madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.